నీకంటే ఆధారం ఏది లేదు ప్రభువా నీలో కంటే ఆనందం ఎందున లేదు ప్రభువా నీకంటే ఆధారం ఏది లేదు ప్రభువా నీలో కంటే ఆనందం ఎందున లేదు ప్రభువా ప్రభువా ஷ குடா ஈசையேசையா பிரபுவ நார்க்கட்சுடா ஈசையா நேசையா ஆதாரம் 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 நீவே

లేదు ప్రభువా నీలో కంటే ఆనందం ఎందున లేదు ప్రభువా అబ్రహాము ఆ పదలో ఆదుకున్నావు అభిమిలేకు చెరలో నుండి శారాను విడిపించావు అబ్రహాము ఆ పదలో ఆదుకున్నావు అభిమేకు చెరలో నుండి సారాను విడిపించావు నూరేళ్ల వయస్సులో ఈసాకుని చావు నూరేళ్ళ వయస్సులో ఈసాకుని చావు సారా నవ్వు పుట్టించావు షారా नौ पुटि आधारंधारम् आधारं नेवे। ఆనందం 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 నీలోని ఆధారం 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 నీవే ఆనందం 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 నీలోని నీ కంటే ఆధారం ఏది లేదు ప్రభువా నీలో కంటే ఆనందం ఎందున లేదు ప్రభువా అన్నల చే అమ్మబడినా యోసేపును చూసావు అన్యాయపు చెరలో అతనికి ఆధారమైనావు అన్నల చే అమ్మబడినా యోసేపును చూసావు అన్యాయపు చెరలో అతనికి ఆధారమైనావు ఐగుప్తు అధికారాన్ని అతనిక పగించావు ఐగుప్తు అధికారాన్ని అతనిక పగించావు ఫలించడి కొమ్మను చేసి వ్యాపింప చేశావు ఫలించడి కొమ్మను చేసి చేసావు ఆధారం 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 నీవే ఆనందం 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 నీలోని ఆధారం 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 నీవే ఆనందం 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 నీలోనే నీ కంటే ఆధారం ఏది లేదు ప్రభువా నీలో కంటే ఆనందం ఎందు నా లేదు ప్రభువా నా శోధన వేదనలో ఆధారం నీవే ప్రభువా నా వ్యాధి బాధలలో ఆదరణ నీవే దేవా నా శోధన వేదనలో ఆధారం నీవే ప్రభువా నా వ్యాధి బాధలలో ఆదరణ నీవే దేవా నా నిరాశ నిరాసనిందలలో నిరీక్షణారుడవు నా నిరాశ నింద നിരീക്ഷണാധുട വിടിപ്പിച്ചേ നമ മഞ്ചി ദേ ഉടവു വിടിപ്പിച്ചി നടിപ്പിച്ചേ നമ ആധാരം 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 നീവേ ആനന്ദം ആനന്ദം ఆనందం నీలోనే ఆధారం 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 నీవే ఆనందం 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 నీలోనే నీ కంటే ఆధారం ఏది లేదు ప్రభువా నీలో కంటే ఆనందం ఎందు లేదు ప్రభువా പ്രഭു ആ നാരൈ ഗുണ ഏസയ്യ ഏസയാ പ്രഭു ആ നാരക്ഷയ് ഗുണ ഏസയാ ஆதாரம் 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 நீவே ஆனந்தம் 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 நீலோனே ஆதாரம் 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 நீவே ஆனந்தம் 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 நீலோனே നീ കണ്ടേ ആധാരം ഏതീ ലഭുവാ നീലൂ കണ്ടേ ആനന്ദം എന്തുനേ പ്രഭുവാ അലലുയ